ఒక రైతు తన పొలంలో విత్తనాలు చల్లాడు. కాకులు వాటిని తినకుండా ఉండేందుకు ఒక వల వేశాడు. అదే సమయంలో పావురాలను వేటాడుతూ వచ్చిన ఒక డేగ ఆ వలలో చిక్కుకుపోయింది. ఎంత ప్రయత్నించినా దానిని విడిపించుకోలేకపోయింది. మరుసటి రోజు ఉదయం రైతు పొలానికి వచ్చి డేగను చూసి ఆశ్చర్యపోయాడు. డేగ రైతును చూసి ఇలా అంది. ఓ పెద్ద మనిషీ, నేను పావురాలను వేటాడుతూ నీ వలలో చిక్కుకున్నాను. నీ పొలం పాడు చేయడం నా ఉద్దేశం కాదు. దయచేసి నన్ను విడిచిపెట్టు. రైతు దానికి సమాధానమిస్తూ అన్నాడు. నీవు క్రూరమైనది. పావురాలు నీకేం అపకారం చెయ్యలేదు. అయినా వాటిని వేటాడి చంపుతావు. నేను నీమీద ఎందుకు దయచూపాలి? డేగ చాలా వేడుకుంది. చివరికి రైతు దాన్ని వల నుండి విడిచాడు. విడిచేటప్పుడు రైతు అన్నాడు. ఇప్పుడైనా తెలిసిందా పట్టుబడటం ఎలా ఉంటుందో, చావు ఎంత భయంకరమో? నీవు ఇతరులతో ఎలా ప్రవర్తిస్తావో వారు నీతో అలాగే ప్రవర్తిస్తారు అని చెప్పి రైతు అక్కడ్నుంచి వెళ్ళిపోయాడు. నీతి: మనకు నచ్చినట్టు ఇతరులను బాధపెట్టకూడదు. మనం చేసిన పనుల ఫలితాలు ఎప్పటికైనా మనకే వస్తాయి.